నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ పొట్లకాయతో పులుసు కూర. మరి చాలా చిక్కగా వస్తుందండి. ఇక్కడ కూర అంటే చాలు మనకి. చూసారు కదా, మనకి రైస్లోకి చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఎప్పుడు పొట్లకాయ తెచ్చుకుంటే ఫ్రై లాగా వేపుడులాగా కాకుండా ఇలా ట్రై చేయండి, రైస్లోకి చాలా బాగా కలుస్తుంది. అంతేకాదు మంచి టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసానో, తక్కువ టైంలో ఎలా అయిపోయిందో ఒకసారి వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఇక్కడ పొట్లకాయ పులుసు కూర కోసం అండి పొట్లకాయ ఒకటి తీసుకున్నాను, ఉల్లిపాయ పెద్దది, పచ్చిమిరపకాయలు మూడు, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండుని నానబెట్టుకున్నాను నిమ్మకాయ సైజులో సగం అంతా. దీంట్లోకి కొంచెం టేస్ట్ బ్యాలెన్స్ కోసం ఒక చిన్న ముక్క బెల్లం తీసుకుంటున్నానండి. అలాగే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన వెంటనే తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను ఇక్కడ. దీంతో పాటుగానే కొద్దిగా నలుపుకొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, కొన్ని కరివేపాకు. ఇక్కడ తాలింపు అంతా వేగిన వెంటనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేగే వరకు మూత పెట్టి ఉంచుతున్నాను. ఈ లోపలైతే పొట్లకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. కాయని రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ మధ్యలో లేతగా ఉంటే ఇలాగే ఉంచేస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఈ లేయర్ని ఇలా మధ్యలో తీసేయచ్చు, గింజలు గింజల వరకు తీసేస్తున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నానండి. ఇక్కడైతే నేను వన్ ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను పులుసులోకి వేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఉప్పు వేసి ఇంకా ముక్కలు పిండట్లేదు. ఫ్రై కోసం అయితే ఉప్పులో పిండుతాను. చూసారు కదా, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను. ఉల్లిపాయలు లైట్గా కలర్ మారేటప్పుడే ఇందులోకి పొట్లకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇందులోకి పసుపు, అలాగే ఉప్పు. ఉప్పు నేను చింతపండు పులుసు పిండినాక ఇంకొంచెం వేస్తున్నాను. కొద్దిగా కారం. మూత పెట్టేసి ఉంచుతున్నానండి. లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉంచుతున్నాను.
ఇక్కడైతే ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, ముక్క అయితే కొంచెం సాఫ్ట్ కలర్ సాఫ్ట్గా వచ్చేసింది. నేనైతే ఇప్పుడు చింతపండు పులుసు పిండేసుకుంటున్నాను. ఇందులోకి చింతపండు పులుసు కొంచెం పలచగానే పిండుకున్నాను. ఇంకొక హాఫ్ కప్ వరకు వాటర్ వేస్తున్నాను. అలాగే ఇందాక సాల్ట్ కొంచెమే వేసాను కాబట్టి సాల్ట్ వేసేసుకుంటున్నాను. ముక్క పూర్తిగా ఉడికిపోయే వరకు మూత పెట్టేసి ఉంచుతున్నానండి. ఎక్కువసేపు పట్టదు, ఆల్రెడీ కొంచెం ఉడికిపోయింది ముక్క మనకి. ఇక్కడ మనకి మొత్తం కలిపి కూడా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు పడుతుంది మీడియం ఫ్లేమ్లో ఉంచితే. ఇక్కడ మనకి పులుసు రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడే కొంచెం చిన్న ఇక్కడ నేను శనగపిండి ఒక స్పూన్ వరకు తీసుకున్నానండి. ఇక్కడ శనగపిండి ఉండలు లేకుండా కొంచెం వాటర్ వేసి కలుపుకుంటున్నాను. పులుసు పలచగా వస్తుంది అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, మనకి చక్కగా గ్రేవీగా చక్కగా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ మూత తీస్తున్నానండి. ముక్క అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకైతే నేను కొంచెం బెల్లం ముక్క వేస్తున్నాను. స్వీట్ బ్యాలెన్స్ అవుతుంది, పులుపు కానీ ఉప్పు కానీ ఎక్కువైనా కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఏ పులుసు కూరలోకైనా ఒక చిన్న వన్ ఇంచ్ ముక్క బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అలాగే శనగపిండి కలుపుకున్నాను కదా, అది వేసుకుంటున్నాను. రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. బెల్లం కూడా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా ఒక నిమిషం తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి, చక్కగా గ్రేవీగా వచ్చేస్తుంది. ఇంకా కొంచెం ఆరితే చాలు, కొద్దిగా చిక్కబడుతుంది. చూసారు కదా, potlakaya pulusu kura రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. అలాగే మీరు మీ ఒపీనియన్ని ట్రై చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో కానీ ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.